రేపే ఉత్సవాలు ప్రారంభం. ఇంకా ఏర్పాటు.
తిత్తానా. బాబు.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం నుంచి మేము పట్టు వస్త్రాలని అంటే ఆలయ మర్యాదను మన కొండగట్టు ఆంజనేయ స్వామి వారైనటువంటి పెద్ద జయంతి ఉత్సవాలకి కొండగట్టుకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, 3 రోజులు ఘనంగా పెద్ద జయంతి హనుమాన్ జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ కొండగట్టులో పెద్ద ఎత్తున దేవాదాయ శాఖ నుంచి కూడా మనకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్గా కె వినోద్ గారు, డీసీ, అలాగే ఈవో గణేష్ టెంపుల్ గారు కూడా ఇక్కడికి వచ్చేసి ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేస్తున్నారు. మనము ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇక్కడ జయంతి ఉత్సవాలు అంటే రాములవారి ఆలయం ప్రత్యేకత మనది. ఆ ఆలయ ప్రత్యేకతతో మనం ఆలయ మర్యాదను కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. మన దగ్గర కూడా సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ఘనంగా మనకు అంటే 1వ తారీఖు చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా అక్కడికి తరలి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు మేము మా దేవాలయం తరఫున కూడా చేసుకున్నాము. వచ్చే భక్తులందరూ కూడా రామాలయమైనటువంటిది దక్షిణ భారతంలో దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి మన భద్రాచలానికి కూడా ఇక్కడ నుంచి వస్తూ ఉంటారు. ఈ పెద్ద జయంతి ఉత్సవాలు కూడా చక్కగా ప్రతి సంవత్సరం ఇక్కడ మన కొండగట్టులో జరుపుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ మీటింగ్ ద్వారా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ కమిషనర్ గారు ప్రత్యేకమైనటువంటి ఆదేశాలను జారీ చేస్తూ స్పెషల్ ఆఫీసర్ వారిని, తర్వాత ఈవో చంద్రశేఖర్ గారి ద్వారా వచ్చే భక్తులందరికీ కూడా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వారికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను కల్పిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.
ఒక నిర్ణయానికి అనుగుణంగానే జిల్లా ఒక పరిపాలనా యంత్రాంగం వారు కూడా అన్ని రకాలుగా సహకరించి, పోలీస్ యంత్రాంగం కూడా సెక్యూరిటీ పరంగా సహకరించి, ఆరోగ్య శాఖ వాళ్ళు ప్రాథమిక ఆరోగ్య చికిత్స కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా కూడా వాళ్ళు ఒక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ మండల విరమణ చేసే భక్తుల కోసం అని చెప్పి ప్రత్యేకమైన ఈ కళ్యాణకట్టలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఈ నిరంతరంగా 24 గంటలు కూడా అక్కడ మా అర్చక సిబ్బందిని, తర్వాత దేవాలయ సిబ్బందిని, స్పెషల్ స్టాఫ్ను కూడా అక్కడ అరేంజ్ చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి మంచినీటి వసతి, ఇతరత్ర వసతులు అన్నీ కూడా కల్పించడం జరిగింది. తర్వాత మంచినీటి పాయింట్స్ కూడా మేము చాలా దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లో ఉండే భక్తులకు కూడా మంచినీటి పాకెట్స్ ద్వారా నీరు అందించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కమిషనర్ గారు, దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారు ఆదేశ ప్రకారం నన్ను స్పెషల్ ఆఫీసర్గా నియమించున్నారు. నిన్న రాత్రి ఇక్కడ జగిత్యాల ఆర్డీఓ గారితో కూడా మేము ఇక్కడ ఏర్పాట్ల గురించి సమీక్ష జరపడం జరిగింది. రాత్రి వారు మేము అన్ని కూడా ఆర్డీఓ గారు, నేను, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు దేవాలయ ప్రాంగణాలు, తర్వాత భక్తులకు కావాల్సిన క్యూ లైన్లు అన్ని దగ్గర మేము పరిశీలించి అన్ని రకాలుగా భక్తులు, ఎంతమంది భక్తులు వచ్చినా సరే కానీ సాటిస్ఫాక్షన్గా వాళ్ళకు దర్శనం చేయించి సరైన సమయానికి వారికి అన్ని వసతులు కలిగేలాగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా పరిపాలనా సిబ్బంది, ఇంకా దేవాదాయ శాఖ నుంచి కూడా ఇంకొక 50 మంది డిప్యుటేషన్లో వస్తున్నారు ఇక్కడికి. వాళ్ళతో కూడా పూర్తి విధాలుగా భక్తులకు అందుబాటులో ఉన్నామని తెలియజేస్తున్నాం.
జానకిం బలసత్కోదండదండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రయుక్తం భజే. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ ఆంజనేయ దేవతాభ్యో నమః. నా పేరు అమరవాది గోపాలకృష్ణమాచార్యులు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఉప ప్రధాన అర్చకునిగా పనిచేస్తున్నాను. ఈ ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు సందర్భంగా జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజున భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క శేషవస్త్రాలు, శేషమాలలు స్వామివారి ప్రసాదము ఆంజనేయ స్వామికి సమర్పించేటువంటి నిమిత్తమై కొండగట్టుకి క్షేత్రానికి వచ్చాము. స్వామివారి దర్శన కోసం అని చెప్పి ఈ తీసుకొచ్చినటువంటి సంభారాలన్నీ కూడా మరి పెద్ద ఊరేగింపుగా ఈ కమానుకట్ట దగ్గర నుంచి, ఆలయం దగ్గర ఉన్నటువంటి కమానుకట్ట దగ్గర నుంచి ఆలయానికి పెద్ద ఊరేగింపుగా తీసుకువెళ్ళి ఆ స్వామివారి ఆంజనేయ స్వామివారికి రామచంద్రమూర్తి యొక్క శేషవస్త్ర సమర్పణ, అలాగే శేషమాలల సమర్పణ, స్వామివారి ప్రసాదాన్ని ఆ స్వామికి అందజేయడం అంతా జరిగింది. చాలా వైభవంగా మరి భక్తులందరి సమక్షంలో భక్తులంతా ప్రవేశం చాలా గొప్పగా సాగింది. రామ భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులంతా కూడా ఈ కొండగట్టు ప్రాంతంలో ఉండి ఆ కార్యక్రమాన్ని దివ్యంగా జరిపించడం జరిగింది. ఆలయ అర్చకులు కూడా చాలా చక్కగా ఆ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించారు. అధికారులంతా కూడా వీరికి సానుకూలంగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అలాగే భద్రాచలం దేవస్థానం నుంచి చాలా సంవత్సరాలుగా ఈ ఆంజనేయ స్వామి పుట్టినరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా కొండగట్టుకు వచ్చి రామవారి శేషవస్త్రాన్ని ఇవ్వటం ఒక ఆనవాయితీగా సాగుతోంది. అధికారులంతా కూడా దీనికి సహకారం చేస్తూ ఉన్నారు. ఒక చక్కటి సాంప్రదాయాన్ని నెలకొనబడింది. భక్తులంతా కూడా ఆనందోత్సాహాలతోటి స్వామిని సేవించుకున్నారు. జై శ్రీరామ్.